మొట్టమొదటిసారిగా ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మోడస్ ఆపరాండాను ఇంప్లిమెంట్ చేస్తూ తాను ఈ మొదటి ఈ మధ్యకాలంలో తాను మొదటి స్టోరీ ఈ మధ్యకాలంలో మనందరికీ కూడా బాగా పరిచయం చేసిన స్టోరీ, రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసం అయిపోతూ ఉంది అన్న స్టోరీ. అందుకనే నేను రెగ్యులర్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేకపోతా ఉన్నాను, రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసమైపోయిన పరిస్థితిలో ఉంది అని కూడా చెప్పుకొచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ మాదిరిగా నిజంగా రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసం నిజంగానే అయిపోతా ఉందా, అయ్యిందా అని ఒక్కసారి గమనిద్దాం. ఒకసారి నిజంగా మనం కూడా వాస్తవాలు కూడా ఒకసారి మన ద్వారా, ఎందుకనంటే ఇవన్నీ కూడా ఏమిటంటే సమస్య ఏంటంటే ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది, ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా బాధ్యత కలిగిన విలేకరులుగా ఉన్న మీరు, బాధ్యత కలిగిన మీడియా హౌసెస్గా ఉన్న మీరు ప్రజల దగ్గరికి తీసుకొని పోవాల్సిన వాస్తవాలు కూడా ఇవన్నీ. నిజంగా ఒకసారి గమనిస్తే ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాల నుంచి, తానిచ్చిన మేనిఫెస్టో వాగ్దానాల నుంచి తాను తప్పుకునేందుకు ఏ రకంగా తాను స్టోరీ తాను బిల్డప్ చేసుకుంటూ పోతా ఉన్నాడు అని ఒకసారి గమనిస్తే, రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసం అయిపోతుంది అయిపోయింది అనేది మొదటి స్టోరీ కింద తాను మీడియా డిబేట్లను మొదలెట్టాడు, మాట్లాడడం మొదలెట్టాడు, గవర్నర్ ప్రసంగంలో కూడా తీసుకొచ్చాడు, ఇవన్నీ కూడా మొదలెట్టాడు. ఒక్కసారి గమనిద్దాం. ఒకసారి ఎన్నికల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఊదరగొడుతూ మాట్లాడిన మాటలు ఏమిటి? చంద్రబాబు మీడియా, చంద్రబాబు తన మీడియా ఇద్దరు కలిసి రాష్ట్రంలో అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు అని చెప్పి ఫస్ట్ ఊదరగొట్టారు. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. మొత్తం అప్పులు ఏకంగా పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నట్టు విపరీతమైన ప్రచారం చేసుకుంటూ వచ్చారు. మొట్టమొదటగా ఒకవైపున పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని ఒకవైపున చెప్పుకుంటూనే మరోవైపున సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, సూపర్ టెన్ అన్నారు. అవన్నీ మళ్ళీ సపరేట్గా వాటికి సంబంధించిన ప్రచారం మళ్ళీ సపరేట్గా ఇచ్చుకుంటూ వచ్చారు. చివరికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. ఎన్నికల్లో తాను చెప్పిన మేనిఫెస్టో హామీలను అమలు చేయాలి అని చెప్పి ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారు. అడగడం మొదలు పెట్టేసరికి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఈ పద్నాలుగు లక్షల కోట్లు తాను చెప్పింది గట్టిగా ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి గోబెల్స్ ప్రచారంలో భాగంగా మళ్ళీ అడుగులు వేగంగా ముందుకు వేశాడు. కానీ వాస్తవం చెప్పాలంటే అక్కడ పద్నాలుగు లక్షల కోట్లు ఉందా అసలు ఫస్ట్ అప్పు? లేనిది ఉన్నట్టుగా తను ఎట్ట చెప్పగలుగుతాడు? ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత బడ్జెట్ డాక్యుమెంట్స్లో ఇవన్నీ చూపించక తప్పదు. కాబట్టి చూపించలేని పరిస్థితి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు అగ పడరాని పాటలన్నీ పడతా ఉన్నాడు. ఇప్పటికే అధికారులను రెండుసార్లు రివ్యూ అన్నాడు, అధికారులను ట్రాన్స్ఫర్లు అన్నాడు, రివ్యూ మీటింగ్స్ అన్నాడు, రకరకాల పద్ధతుల్లో చేసుకుంటూ వచ్చి చివరికి గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చేసరికి పద్నాలుగు లక్షల కోట్లు కాస్త పది లక్షలకు తగ్గించాడు. పోనీ ఆ పది లక్షల కోట్లైనా కూడా పోనీ గవర్నర్ గారితో అయ్యైనా నిజాలు చెప్పించాడంటే అది లేదు. ఒకసారి నిజంగా రాష్ట్రంలో అప్పుల పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి గమనిద్దాం. నేను చెప్పే డాక్యుమెంట్స్ అన్నీ కూడా R B I, CAG, state budget documents ఇవన్నీ. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి గవర్నర్ గారితో కూడా అబద్ధాలు చెప్పించాడు. వైట్ పేపర్స్తో మరీ దారుణమైన అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. బడ్జెట్ అనేది రెగ్యులర్గా ప్రవేశపెడితే రెగ్యులర్ బడ్జెట్లో వాల్యూమ్ ఫైవ్ అండ్ వాల్యూమ్ సిక్స్లో ఇవన్నీ కూడా మెన్షన్ చేయక తప్పదు అని తెలిసి రెగ్యులర్ బడ్జెట్ కూడా పెట్ ప్రవేశపెట్టుకోకుండా దాన్ని కూడా దాటేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒకసారి గమనిస్తే రెగ్యులర్ అప్పులు ఎంత ఉన్నాయని చెప్పి ఒకసారి గమనిస్తే నిజంగా ఈ డాక్యుమెంట్ ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. ఒకసారి అప్పులు ఎంత ఉన్నాయని చెప్పి గమనిస్తే పద్నాలుగు లక్షలు కాదు, పది లక్షల కోట్లు కాదు, వాస్తవ అప్పులు ఎంత ఉన్నాయని చెప్పి చూస్తే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన డైరెక్ట్ గవర్నమెంట్ డెట్, ఇది కూడా ఏంది, నేను March April March thirty first దాకా కూడా తీసుకోవడం లేదు, జూన్ దాకా తీసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకునే దాకా కూడా మన అకౌంట్లోకే వేసుకుంటున్నాం, ఇంకా గ్రేస్ఫుల్గా. సో అందాకా తీసుకుంటే కూడా చూసుకుంటే గవర్నమెంట్ డెట్ ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకమునుపు లక్ష పద్దెనిమిది వేల యాభై ఒక్క వేల కోట్ల అప్పు ఉంటే చంద్రబాబు నాయుడు దిగిపోయే టయానికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పులు గవర్నమెంట్ డెట్ అయితే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లు మన హయాం జూన్లో ముగిసే టయానికి పెరిగిన దాకా పోయిన అప్పులు. అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేసరికి లక్ష పద్దెనిమిది వేలు, ఆయన అధికారంలోకి దిగిపోయేసరికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేలు, మనం అధికారం మొదలుపెట్టేసరికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేలు, మనం అధికారం దిగిపోయేసరికి ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు. అంటే రాష్ట్రం మొత్తానికి ఈరోజు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎంత అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి అప్పులు అంటే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి.
ఈ అప్పుకు స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలుపుకుందాం అబ్బా, లిబరల్గా పోదాం. ఇంకా మనం చాలా లిబరల్గా ఆలోచన చేద్దాం, లిబరల్గా పోదాం. స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలిపేసుకుందాం. స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలుపుకుంటే అంటే ఈ సివిల్ సప్లైస్ కార్పొరేషన్లకు ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా గవర్నమెంట్ గ్యారంటీడ్ గవర్నమెంట్ గ్యారంటీ ద్వారా అప్పులు తెచ్చుకుంటే అటువంటివన్నీ కూడా కలుపుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకమునుపు ఆయన హయాంలో స్టార్ట్ అయ్యేసరికి ఐదు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లుంటే ఆయన హయాం ముగిసే టయానికల్లా అవి కాస్త యాభై వేల కోట్లకు ఎగబాకుతే మన హయాం స్టార్ట్ అయ్యే టయానికి యాభై వేల కోట్ల రూపాయలుతో మొదలెడితే మన హయాం ముగిసేసరికి ఆ అటువంటి అప్పులు లక్ష ఆరు వేల కోట్లకు ఎగబాకే. రాష్ట్రంలో ఇవాళ అటువంటి అప్పులు కూడా కలుపుకుంటే మరో లక్ష ఆరు వేల కోట్ల రూపాయలు కనిపిస్తూ ఉన్నాయి. పోనీ ఇంకా లిబరల్గా పోదాం, గవర్నమెంట్ గ్యారంటీ లేనేటివి కూడా కలుపుకుందాం. గవర్నమెంట్ పరంగా పవర్ జనరేటర్స్ లాంటి వాళ్లకు పేయబుల్స్ కూడా లెక్కేసుకుందాం. అవి కూడా లెక్కేసుకుంటే debt in the books of power sector corporations Chandrababu Naidu గారు అధికారంలోకి రాకమునుపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఉంటే ఆయన అధికారం ముగిసేసరికి ఆ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో ఆ కార్పొరేషన్స్ పవర్ సెక్టర్ కార్పొరేషన్స్లో అరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలకు అప్పులు ఎగబాకే. పవర్ డ్యూస్ పవర్ జనరేటర్స్ కైనా కట్టాల్సిన బకాయిలు మరో ఇరవై ఒక్క వేలు. Power sector liabilities aggregate debt and payables ఎంత అని చూసుకుంటే ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్ల రూపాయలు. అంటే ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆయన హయాంలో మొదలు కాకమునుపుంటే ఆయన హయాం ముగిసేసరికి ఇటువంటి లయబిలిటీ ఇటువంటి లయబిలిటీస్ కూడా ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లకు ఎగబాకే. మన హయాంలో వచ్చేసరికి ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లతో స్టార్ట్ చేసి లక్ష ఇరవై మూడు వేల కోట్ల రూపాయలకు ఇప్పుడు మన హయాం ముగిసేసరికి రాష్ట్రానికి సంబంధించిన అటువంటి అప్పులు ఉన్నాయి. మొత్తంగా అప్పులు ఎంత అని చూస్తే స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్ డెట్ అంటే ఎఫ్ఆర్బిఎం నుంచి మనం తీసుకునే debt, state government guaranteed debt, state government గ్యారంటీతో సంబంధం లేకున్నా కూడా ఉన్న స్టేట్ గవర్నమెంట్ డెట్లు, ఇటువంటివన్నీ లెక్కేసుకుంటే రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు తీసుకోక మునుపు వరకు లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు అప్పులు ఉంటప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. అది కాస్త చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి దిగిపోయేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఎగబాకింది.
మనం అధికారంలోకి వచ్చేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులుతో మనం మొదలెడితే, మనం అధికారంలోకి దిగిపోయే నాటికి ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులు. Compounded annual growth rate Chandrababu Naidu గారి ఐదేళ్ళు, మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఐదేళ్ళు, ఎవరి హయాంలో అప్పులు ఎవరు ఎంత ఎక్కువ చేశారు అని చెప్పి ఒకసారి చూస్తే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో ఆయన మొదలెట్టినది ఆయన పాలన నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల దాకా ఆయన అప్పులు చేసిన పరిస్థితులు చూస్తే ఏకంగా ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం, twenty one point six three percentage compounded annual growth rate of all liabilities. మన హయాంలో నాలుగు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై కోట్ల రూపాయలతో మొదలెడితే ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఇప్పుడు ఉన్న పరిస్థితులను లెక్కేసుకుంటే compounded annual growth rate of liabilities ఎంత అంటే twelve point nine zero percent మాత్రమే. అంటే ఇరవై ఒక్క శాతం అప్పు చేసినోడు గొప్పోడా? రాష్ట్రాన్ని దాన్ని ఏమన్నాడు, ఏం ఏం పదం వాడినాడు ఆయన? రాష్ట్రాన్ని ఆర్థిక ధ్వంసం, ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం compounded annual growth rate of debt చేసినవాడు ఆర్థిక ధ్వంసం చేసినవాడా? మనము కేవలం పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం అన్నీ కలిపినా కూడా, అన్ని రకాల డెట్స్ కలిపిన మనం ఆర్థికంగా ధ్వంసం చేసిన వాళ్ళమా? అందరూ కూడా ఈ పాయింట్ గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఎక్కడ పద్నాలుగు లక్షల కోట్లను అబద్ధాలు చెప్పడం ధర్మమేనా? గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లను చెప్పించడం ధర్మమేనా? ఉన్నవి అన్ని రకాల అప్పులు కూడా లెక్కేసుకున్నా కూడా, including payables to power generators, అటువంటివి కూడా కలుపుకున్నా కూడా కేవలం ఏడు లక్షల నలభై ఎనిమిది వేలు మాత్రమే ఉండడం వాస్తవమైతే ఈ మాదిరిగా తప్పుడు లెక్కలు చెప్పడం ధర్మమేనా? ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన విషయాల మీద కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఎకనామిక్ సర్వే ఎకనామిక్ సర్వే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన పారాగ్రాఫ్ ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ వాళ్ళు రాసిన మాటలు చూడండి ఒకసారి.
State governments continued to improve their finances in, in financial year twenty-four. Preliminary unaudited estimates of finances for the, for a set of twenty-three states published by C A G suggests that the gross fiscal deficit of these twenty-three states was eight point six percent, lower than the budgeted figure of nine point one lakh crores. This implies that fiscal deficit as per as a percentage of G D P for these states came in at two point eight percent as against the budgeted as against the budgeted of three point one percent. The quality of spending by state governments improved, with state governments focusing on capex as well. The twenty-three major states are Andhra Pradesh, Arunachal Pradesh అని ఇట్లాంటివన్నీ రాసినారు. మనము కేటాయింపులు, మనం బడ్జెట్లు మన ద్వారా మనకు ఇచ్చే అవకాశం, ఎఫ్ఆర్బిఎం ద్వారా మనకు అవకాశం ఉండి మనం బారో చేసుకునే అవకాశం మనకి ఇచ్చిన దాన్ని కూడా ఇంకా తక్కువ తీసుకున్నాం ఇచ్చిన దానికన్నా కూడా. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ లాంటి గొప్ప కార్యక్రమాలు మనం చేసినాం కాబట్టి మన రాష్ట్రాలు ఏదైతే మన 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 రాష్ట్రం ఏదైతే ఉందో దాన్ని పొగుడుతూ కూడా రాసినారు. క్వాలిటీ గురించి కూడా, quality of spending by state governments improved అని అని కూడా కితాబిచ్చినారు. ఒకసారి రాష్ట్రానికి సంబంధించిన March two thousand twenty four దాకా ఇదేది ఇది ఇది this is data from R B I అంతే కదా కృష్ణ?
It's given in Rajya Sabha, sir. It's a reply given in Rajya Sabha. Rajya Sabha.
ఇది రాజ్యసభలో ఇచ్చిన రిప్లై,
Response, it's a response. To the extent of debt, state to దానికి response.
రాజ్యసభలో ఇచ్చిన రెస్పాన్స్కి సంబంధ రెస్పాన్స్ ఇది. దీంట్లో ఆంధ్రప్రదేశ్ డెట్ ఎంత అని చెప్పి March two March two thousand twenty four దాకా చూస్తే నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు. నేను ఇంకా జూన్ వరకు తీసుకున్నా కాబట్టి ఇంకా పెంచిన నాలుగు లక్షల ఎనభై వేల కోట్ల ఎనభై ఐదు వేల కోట్లు కాస్త ఇంకా పెంచి చూపి పెంచి ఇంతకు ముందు మీకు చెప్పిన జూన్ దాకా తీసుకున్నా కాబట్టి. కానీ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లోనే నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు మాత్రమే అని ఉంది. మరి ఎక్కడి నుంచి వస్తూ ఉండ ఈ నెంబర్లు? పది లక్షల కోట్లను ఒకరితో చెప్పిస్తారు, ఒక అని ఒకరితో చెప్పిస్తారు, పద్నాలుగు లక్షల కోట్లని ఆయన అంటాడు, ఇంకొకరితో రాయిస్తారు. ఈ మాదిరిగా రాష్ట్రానికి సంబంధించిన పరిస్థితిని లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చిత్రీకరించి చూపించడం ధర్మమేనా?
Everybody should ask these questions. ఇప్పుడు ఆయన మాట చెప్పినాడు ఎన్నికలప్పుడు, నెరవేర్చాల్సిన బాధ్యత ఆయనది. ఆ మాట నుంచి తప్పించుకోవాలని చెప్పి, ఆ ఇచ్చిన మాటను హామీలను తప్పించుకోవాలని చెప్పి ఒక పద్ధతి ప్రకారం అబద్ధాలను బిల్డప్ చేసుకుంటూ పోయి రాష్ట్రంలో లేని అప్పులు ఉన్నట్టుగా, రాష్ట్రం పరిస్థితి అధోగతిగా ఉన్నట్టుగా, రాష్ట్రం అన్యాయంగా జరిగిపోతా ఉన్నట్టుగా చిత్రీకరించడం ఎంత మటుకు ధర్మం, ఎంత మటుకు న్యాయం? అందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. ఇన్ఫ్యాక్ట్ ఇన్ఫ్యాక్ట్ రెండు వేల కోవిడ్ సమయంలో మన రాష్ట్రంలో, ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు టైంలో ఇప్పుడు కోవిడ్ లేదు, మనం కోవిడ్ సమయంలో ఉండి కూడా మన మన పర్ఫార్మెన్స్ ఇది. కోవిడ్ సమయంలో ఉన్నప్పటికీ కూడా మనం చంద్రబాబు నాయుడు గారి హయాంలో కన్నా మన హయాంలో ఇంకా తక్కువ డెట్స్ తీసుకున్నాం. కోవిడ్ సమయంలో ఒకసారి చూస్తే యూనియన్ గవర్నమెంట్కి వచ్చిన ట్యాక్స్ రెవెన్యూస్ కోవిడ్ సమయంలో తగ్గిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై చూస్తే కోవిడ్ సమయంలో minus three point three eight percent growth rate gross tax revenues collections. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నెక్స్ట్ ఆ తర్వాత ఫాలోయింగ్ ఇయర్లో మళ్ళీ ఇరవై లక్షల ఇరవై ఏడు వేల నూట నాలుగు కోట్లే, అప్పటికి పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ పెరుగుదల growth rate in gross tax revenues. మామూలుగా చూస్తే చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి కో అధికారంలో ఉన్నప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి సంబంధించిన కోవిడ్ సమ కోవిడ్ టైం తీసేస్తే మామూలుగా గ్రోత్ రేట్ అనేది ఖచ్చితంగా పద్దెనిమిది పర్సెంట్ పదిహేడు పర్సెంట్లు ఆ రకంగా గ్రోత్ రేట్ ఉంటుంది గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూస్ కలెక్టెడ్ అనేది. అటువంటిది రెండు సంవత్సరాలు కోవిడ్ వల్ల కేంద్రానికి రావాల్సిన గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూస్ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో minus three point three eight percent, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో point eight five percent growth rate మాత్రమే నమోదైన పరిస్థితి. అటువంటి పరిస్థితిలో దాని ఇంపాక్ట్ ఏమిటో తెలుసా? రాష్ట్రానికి వచ్చే డెవల్యూషన్స్ తగ్గుతాయి. రాష్ట్రానికి వచ్చే డెవల్యూషన్స్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రానికి త్రీ పాయింట్ సెవెన్ టూ మూడు పాయింట్ ఏడు రెండు శాతం share of G of G S D P రాష్ట్రానికి వస్తే, మన హయాంలో షేర్ ఆఫ్ డెవల్యూషన్స్ రాష్ట్రానికి వచ్చింది జిఎస్డిపిలో కంపేర్ చేస్తే కేవలం two point nine two percent. రెండు వేల ఇది జిఎస్డిపినా జీడిపినా?
జిఎస్డిపినా? జిఎస్డిపిలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్రానికి వచ్చిన devolutions three point seven two percent వస్తే మనకు కోవిడ్ రావడం వల్ల నష్టం జరిగి రాష్ట్రానికి రావాల్సిన డెవల్యూషన్స్ కూడా అంతకు ముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి హయాంతో పోలిస్తే రాష్ట్రానికి వచ్చిన డెవల్యూషన్స్ కూడా జిఎస్డిపిలో two point nine two percent మాత్రమే వచ్చిన పరిస్థితులు తగ్గినాయి మన పర్సంటేజ్ చూస్తే. అటువంటి పరిస్థితుల్లో కేంద్రమే కాదు ప్రతి రాష్ట్రము కూడా అప్పులు ఎక్కువగా చేసుకునే వెసులుబాటు కేంద్ర ప్రభుత్వం అడుగులు ముందుకు వేసింది. కేంద్ర ప్రభుత్వం ఎక్కువ అప్పులు తీసుకుంది, రాష్ట్రాలకు ఎక్కువ అప్పులు తీసుకునే అవకాశం కూడా కల్పించింది. అయినప్పటికీ కూడా మన హయాంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులు కన్నా మన హయాంలో అప్పులు మనం తక్కువ చేసినాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో compounded annual growth rate of liabilities twenty one point six three percent అయితే మన హయాంలో compounded annual growth rate of liabilities, all kinds of liabilities put together, twelve point nine zero percent మాత్రమే. ఆయన హయాంలో ఎఫ్ఆర్బిఎం డెట్కు సంబంధించిన అంశం వరకే చూసుకున్నా కూడా eighteen point one five percent compounded annual growth rate, మన హయాంలో thirteen point eight zero percent మాత్రమే కనిపిస్తుంది. అంటే ప్రతి అంశంలోనూ కూడా అప్పుల పరంగా కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ysrcp హయాంలో అప్పులు తక్కువ జరిగాయి. Compounded annual growth rate of debt when compare to Chandrababu's రెజీమ్లో ఆయన ఐదు సంవత్సరాలతో కంపేర్ చేస్తే ఇది వాస్తవాలు. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటి, ఈ స్లైడ్ చూపించండి. ఈ గవర్నర్ గారికి కూడా నేను ఈ సందర్భంగా లెటర్ రాస్తున్నా. అయ్యా గవర్నర్ గారు, మిమ్మల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి మీతో కూడా అబద్ధాలు చెప్పించడం ధర్మమేనా? మీరు కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఈ మాదిరిగా అసెంబ్లీలో ప్రసంగించడం న్యాయమేనా అని కూడా గవర్నర్ గారిని కూడా లెటర్ రాస్తా ఉన్నాం. గవర్నర్ గారికి వాస్తవాలన్నీ కూడా క్రోడీకరించి ఆధారాలతో సహా పెడుతూ గవర్నర్ గారికి కూడా లేఖ రాసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, ఆర్థిక శాఖను తిట్టమని చెప్పి, మందలించమని చెప్పి, గవర్నర్ గారిని ఈ రకంగా రైడ్కి తీసుకొని పోవడం, గవర్నర్ గారి చేత కూడా ఈ మాదిరిగా అబద్ధాలు ప్రచారం చేయించడం కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి గవర్నర్ గారికి కూడా లెటర్ రాస్తున్నాం, ఇవన్నీ వాస్తవాలు పెట్టి.